Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేస్తుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ముప్పై ఐదవ కీర్తనలో మొదటి వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేస్తుంది. ముప్పై ఐదవ కీర్తన మొదటి వచనం, యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము అని చెప్పేసి అంటే రాయబడుతుంది. నాతో ఎవరైతే వ్యాజ్యమాడతారో వాళ్ళతో నువ్వు వ్యాజ్యమాడు, నాతో పోరాడు వాళ్ళతో నువ్వు పోరాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రియులారా, మరి కీర్తనకారుడు అంటా ఉన్నాడు, నిజం మనం ఎవరితో ఫైట్ చేయాలి? Fight fight against them that fight against me. నాకు వ్యతిరేకంగా ఎవరైతే ఉంటే పోరాడతారో నాకు నాతో పోరాడితే వాళ్ళతో నువ్వే పోరాడు అని చెప్పేసి అని మరి కీర్తనకారుడైనటువంటి దావీదు దేవునితో మాట్లాడుతున్న మాట అన్నమాట. నిజమే కదా. మరి మనం పోట్లాడితే ఎంతవరకు పోట్లాడగలుగుతాం? మనం వ్యాజ్యమాడితే ఎంత వ్యాజ్యమాడగలుగుతాం? అదే దేవుడు పోరాడితే దేవుడు ఎంతవరకు పోరాడగలడు అంతవరకు మన పక్షాన పోరాడతాడు. మన పక్షాన మనం పోరాటం కంటే మనతో పోరాడేవాడితో మన పక్షాన దేవుడు పోరాటం మనకి మంచిదని చెప్పేసి అని ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. యెహోషువ గ్రంథం పదవ అధ్యాయం నలభై రెండు వచనం ఏమని రాయబడుతుందంటే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలు పక్షంగా యుద్ధము చేయుచుండెను కనుక ఆ సమస్త రాజులందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను అని చెప్పేసి రాయబడింది. చూడండి, ఇశ్రాయేలు దేవుడని యెహోవా ఇశ్రాయేలు పక్షంగా యుద్ధము చేయుచుండెను కనుక అంటే దేవుడు అంట ఇశ్రాయేల్ పక్షం యుద్ధం చేయుచుండు కనుక యెహోషువ ఏం చేశాడంట, ఆ సమస్త రాజులందరినీ ఒక్క దెబ్బతోనే పట్టుకున్నాడంట. మనం పట్టుకుంటే ఒక రాజుని పట్టుకుంటాం, ఒక మనిషిని పట్టుకుంటాం. కానీ దేవుడు మన పక్షాన్ని యుద్ధాన్ని చేస్తే దేవుడే మనతో యుద్ధం, దేవుడు మనకు తోడుగా ఉండి మనం మనం యుద్ధం చేస్తే వాళ్ళతో యుద్ధం చేస్తే ఒక్క దెబ్బతోనే మనం అన్నిటిని కూడా జయించగలుగుతాం, పట్టుకోగలుగుతాం అని చెప్పేసి అని దీని యొక్క భావన పడ్డ దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేను వచన వాక్యం ఏమని రాయబడుతుందంటే, యెహోవా నీకును నాకును మధ్య న్యాయ న్యాయాధిపతి తీర్పు తీర్చును గాక, ఆయనే సంగతి విచారించి నా పక్షమును వ్యాజ్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చును గాక. నిజంగా దేవుడే మన పక్షాన్ని వ్యాజ్యమాడాలి, దేవుడే మన నిర్దోషులుగా తీర్చాలి. ఆయన సంగతిని విచారించి, ఇప్పుడు చూడండి, మనం మనుషులంగా మాట్లాడితే ఒక్కోసారి మంద తప్పు కావచ్చు, ఒక్కోసారి ఎదుటివారు తప్పు కావచ్చు, ఒక్కోసారి మంద కరెక్ట్ కావచ్చు, ఒక్కోసారి ఎదుటివారు కరెక్ట్ కావచ్చు. మనుషులు ఏం చేస్తామంటే న్యాయం లేకుండా పోరాటం చేస్తాం. మనుషులు ఎప్పుడు కూడా న్యాయం లేకుండా పోరాటం చేస్తాం. మనుషుల యొక్క కాంక్ష ఎప్పుడు ఎలా ఉంటుందంటే, ఏ విషయంలో సరే మనం గెలవాలి అనేటువంటి కాంక్షతో, మనం గెలవాలి అనే తలంపుతో మనం మరి వ్యాజ్యపడటానికో లేకపోతే ఏమండి పోరాటానికో మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అలా కాదు. దేవుడు న్యాయాన్ని విచారిస్తాడు. న్యాయాన్ని విచారించి ఎవరి పక్షాన ఆయన పోరాడాలో, ఎవరి పక్షాన వ్యాజ్యమాడాలో ఆయన వారి పక్షాన వ్యాజ్యం ఆడతాడని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిల్లరా, మన విషయంలో దేవుడు జోక్యం చేసుకొని దేవుడే మన పక్షాన వ్యాజ్యం ఆడితే, దేవుడే మన పక్షాన పోరాడితే అది ఎంతైనా మనకి ఆశీర్వాదకరం, మనకు మేలుకరం అని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తాను. స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడు వచ్చి రాయబడతా ఉంది, యెహోవా వారి పక్షాన వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకొని వారి ప్రాణమును దోచుకొను. యెహోవా వారి పక్షాన వ్యాజ్యమాడు. ఎవరి పక్షాన వ్యాజ్యమాడతాడంట? దరిద్రుని పక్షాన దేవుడు వ్యాజ్యమాడతాడంట. ఏమండి, దరిద్రుని పక్షాన దేవుడు వ్యాజ్యమాడతాడంట. ఆయన వారిని దోచుకున్నారు, ఆయన దోచుకుంటాడు. ఒకవేళ మనం హీనదశలో ఉండో, దీనదశలో ఉండో, ఏమంటే దరిద్రులమై ఉండో, చేతకాని చేతకాని వారం అయి ఉండో, మరొక మరొక కారణం చేత మరి ఎదుటివారి చేత పీడించబడుతున్నా, ఎదుటివారి చేత దోచుకుని పడుతున్నా అన్నటువంటి ఆ స్థితిలో మనం ఉన్నాం అనుకోండి, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. వారిని దేవుడు దోచుకుంటాడు, వారి ప్రాణాలను దేవుడు దోచుకుంటాడు. మనకు ఖచ్చితంగా దేవుడు మనకు ఏం చేస్తాడండి? న్యాయం చేస్తాడు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తాం. స్తోత్రం కలుగుగాక. విలాప వాక్యాల్లో ఇర్మియా గ్రంథం రాసి ఇర్మియా రాసినటువంటి గ్రంథం విలాప వాక్యాలు మూడో అధ్యాయం యాభై వచనంలో ఏమని రాయబడుతుందంటే, ప్రభువా, నీవు నా ప్రాణ విషయమైన వ్యాజ్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి అని చెప్పేసి అంటాను. నిజంగా మన ప్రాణ విషయంలో, మన మన చిన్న చిన్న విషయంలో, సమస్యల విషయంలో దేవుడే మన పక్షాన్ని ఏం చేస్తాడంటే వ్యాజ్యం ఆడతాడని చెప్పేసి అని వాక్యం తెలియజేస్తుంది. నెహెమ్యా గ్రంథం నాలుగో వచ్చి ఇరవై వచనం చూసినట్లయితే, కనుక ఏ స్థలంలో మీకు బాకానాదం వినబడునో అక్కడికి మా దగ్గరికి రండి, మన దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేయును. పిల్లలు గుర్తుపెట్టుకోండి ఒక్క విషయం, మనం ఏ దేవుడిని నమ్ముకున్నామో ఆ దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేయడానికి ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ కూడా ఆయన మన పక్కనే మన సమీపంగా ఉంటాడు. కాబట్టి మనం దేని విషయంలో భయపడాల్సిన అవసరం, ఓడిపోయామనేటువంటి భావన కానివ్వండి, ఓడిపోయామనేటువంటి ఆలోచన కానివ్వండి, మన జీవితంలో ఎప్పటికీ రాకూడదు. ఎందుకంటే మన దేవుడు ఓడిపోయే దేవుడు కాదు, మన దేవుడు సామర్థ్యం లేనివాడు కాదు. మనం సామర్థ్యం లేని వారం కానీ మన దేవుడు సామర్థ్యం లేని దేవుడు కాదు. కానీ ఒక సమయం వస్తుంది, ఒక పర్టికులర్ టైం వస్తుందండి. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు మన పక్షాన్ని ఖచ్చితంగా వ్యాజ్యమాడతాడు, ఖచ్చితంగా మన పక్షాన ఆయన పోరాడుతాడని చెప్పేసి ప్రభు పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ఇరవై మూడవ అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏమని రాయబడుతుందంటే, వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షంలో నీతో వ్యాజ్యమాడును. మన విమోచకుడు, మన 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 పక్షాన వ్యాజ్యమాడేవాడు బలవంతుడు అండి. మనం బలహీనులు, కానీ మన దేవుడు బలవంతుడు. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, ఉదయకాల వాక్యం వెంటనే నీ జీవితాన్ని ఖచ్చితంగా దేవుడు బలపరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నీ పక్షాన్ని దేవుడు వ్యాజ్యమాడతాడు. ఎక్కడన్నా ఓడిపోయే పరిస్థితి, తలదీసుకునే పరిస్థితి వచ్చిందో సంతోషించు, దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవునికి ఒక అవకాశం ఉంది, ఒక అవకాశం ఇద్దాం మనందరం. ఎందుకంటే దేవుడు మనం జోక్యం చేసుకో, మనమే పోరాడితే, మనమే వ్యాజ్యమాడితే దేవుడు జోక్యం చేసుకోడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనమే ప్రభు తప్పుకొని ప్రభువుకి అవకాశం ఇద్దాం. ప్రభు ఏంటో మనం చూపిస్తాడు పిల్లలు, ప్రభు కార్యాలు ఏంటో మనం తెలుసుకునేలాగా దేవుడు చేస్తాడు. మంచిది. ఉదయకాల సమయంలో మరి మీతో వ్యాజ్యమాడే వారితో దేవుడు వ్యాజ్యమాడును గాక, మీతో పోరాడే వారితో దేవుడే పోరాడును గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మరి పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవుని నీకు వందనాలు ప్రభువా. దేవవాక్యం సెలవిస్తుంది, మాతో వ్యాజ్యపడి వారితో మీరు వ్యాజ్యమాడతారని, అయ్యా మాతో పోరాడు వారితో మీరే పోరాడతారని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, ఈ జీవన పోరాటంలో ప్రభువా, ఈ అనుదిన జీవితంలో ఎన్నో ఓటములు తండ్రి, ఎన్నో పోరాటాలు, ఎన్నో వ్యాజ్యాలు తండ్రి. ఒక్కోసారి మేము ఓడిపోయి ప్రభువా తండ్రి ఏడ్చి దుఃఖించిన వరకు ఉంటా ఉంటాం ప్రభువా. కానీ మా పక్షాన్ని మీరు కార్యం చేసే దేవుడిగా ఉంటున్నారు తండ్రి. నాయన మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఎక్కడైతే మేము వ్యాజ్యం ఆడలేకపోతున్నామో, ఎక్కడైతే మేము పోరాడలేకపోతున్నామో ప్రభువా, అప్పుడు మమ్మల్ని తప్పించి మీరే మా పక్షాన్ని వ్యాజ్యమాడి మాకు న్యాయం చేసి మహిమ తెచ్చుకోమని తండ్రి. నిజంగా ప్రభువా తండ్రి ఓటమి ఎరిగిన ప్రజలకు మమ్మల్ని నడిపించమని వందనాలు చెల్లిస్తూ మా పక్షాన్ని కార్యాలు చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.